బంగారం ధరలు మళ్ళీ పెరుగుతున్నాయి. 67,000 దాటింది 10 గ్రాముల బంగారం. సహజంగా అందరికీ ఒక అనుమానం వస్తుంది, ఏంటి బంగారం ధరలు ఎప్పుడూ పెరుగుతూనే ఉంటాయి, అప్పుడప్పుడు కాస్త తగ్గినా మళ్ళీ పెరుగుతూనే ఉంటాయి. మీరు ఒక రేంజ్, ఒక దశాబ్ద కాలపు రేంజ్ తీసుకుంటే మీరు బంగారం ధరలు ఆల్వేస్ పెరుగుతూనే ఉంటాయి. సో ఎందుకు బంగారం ధరలు పెరుగుతాయి? దీనికి ఒక్కొక్క సందర్భంలో పెరుగుదల కొన్ని కారణాలు ఉండొచ్చు, ధరలు పడిపోవటానికి కారణాలు ఉండొచ్చు. కానీ లాంగ్ టర్మ్ ట్రెండ్ తీసుకుంటే గోల్డ్ ప్రైసెస్ పెరుగుతూనే ఉంటాయి. దీనికి కారణం ఏమిటి? మొదటి కారణము ప్రపంచ యుద్ధాల తర్వాత, ముఖ్యంగా రెండవ ప్రపంచ యుద్ధానంతరం అమెరికా ప్రపంచంలో బలమైన శక్తిగా ఎదిగింది, ఆర్థిక మిలిటరీ శక్తిగా. దాంతో అమెరికన్ డాలర్ సుప్రమసీ పెరిగిపోయింది. సో అమెరికా డాలర్ సుప్రమసీ ఏ స్థాయికి పెరిగిందంటే తనకు నచ్చని దేశాలను తన డాలర్ ఆధిపత్యంతో అమెరికా ఇబ్బందులు పెట్టగలిగే స్థితికి వచ్చేసింది. గతంలో ఇరాక్ విషయంలో ఇలాగే బిహేవ్ చేసింది, ఇప్పుడు ఇరాన్ విషయంలో బిహేవ్ చేసింది. తాజాగా రష్యా పైన ఉక్రెయిన్ వార్ సందర్భంగా డాలర్నే ఆయుధంగా అమెరికా ప్రయోగించింది. సో అమెరికా తన వ్యూహాత్మక ప్రయోజనాల కొరకు డాలర్ను ఆయుధంగా ప్రయోగించడం మొదలయ్యాక ప్రపంచంలో అమెరికా బాధిత దేశాల్లో ఒక ఆలోచన మొదలైంది, దీనికి ఒక ప్రత్యామ్నాయాన్ని కనుగొనాలి డాలర్కు అని. దానికి కొంత ప్రయత్నాలు కూడా జరిగాయి. ఉదాహరణకు ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ రిలీజ్ చేసే SDR, special drawing రైట్స్ను ఒక ఆల్టర్నేటివ్గా ఎమర్జ్ చేయాలని చూశారు. కానీ అది సాధ్యం కాలేదు. ఎందుకంటే SDR ఒక దేశ కరెన్సీ కాదు, అనేక దేశాల కరెన్సీల సగటు విలువ. ఇక కొన్ని ప్రయత్నాలు యూరో జరిగింది, డాలర్కు పోటీగా యూరోను తీసుకొద్దామని చూశారు. కానీ యూరప్ గతంలో పోలిస్తే ఎకనామిక్గా, పొలిటికల్గా డిక్లైన్ అయింది, అది సాధ్యం కాలేదు. అందువల్ల గోల్డ్ను ఒక రకంగా అమెరికా వ్యూహాత్మక విన్యాసాలకు నుంచి రక్షణకు కూడా వాడుకుంటారు. ప్రెసిడెంట్ పుతిన్ ఉక్రెయిన్ పైన వార్ మొదలుపెట్టే ముందు డాలర్ అస్త్రాల్ని అమెరికా ప్రయోగిస్తుందని గమనించి తన ఫారిన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్లో గోల్డ్ను పెంచుకున్నాడు. ఇలా ప్రపంచంలో చాలా దేశాలు చేస్తూ ఉంటాయి. అందువల్ల ఒకటి, gold is an hedge against US strategic moves, strategic manoeuvres. రెండవది ఏంటంటే ప్రపంచ దేశాలకు కూడా ఈ కరెన్సీ వార్లు జరుగుతుంటాయి. డాలర్ వాల్యూ అలాగే ఇతర దేశాల కరెన్సీలు వోలటైల్గా ఉంటాయి, హెచ్చుతగ్గులు ఉంటాయి. దాని చేత దేశాలు ఇబ్బందులు పడుతూ ఉంటాయి. సో ఈ కరెన్సీ వార్ల నుంచి తమకు తాము కాపాడుకోవటానికి ప్రపంచ దేశాల సెంట్రల్ బ్యాంక్స్ కూడా గోల్డ్ కొనడం మొదలు పెడతాయి. అంటే gold is considered as a stable reserve. అందువల్ల ఫారిన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ పోర్ట్ఫోలియోలో డాలర్లతో పాటు గణనీయంగా గోల్డ్ రిజర్వ్స్ కూడా పెట్టుకుంటారు. సో ఈ గోల్డ్ రిజర్వ్స్ పెట్టుకోవడం పెరిగింది. ఒక వన్ డికేట్, దశాబ్దం క్రితం ప్రపంచ దేశాల సెంట్రల్ బ్యాంకులు ఏటా సగటున 500 టన్నుల గోల్డ్ కొనేవాళ్ళు. Annual purchase of gold by the central banks in an year was 500 tons a decade ago. 2022లో ఇది రెట్టింపై 1000 టన్నులకు పెరిగింది. 2023లో కూడా ఇదే రేంజ్ పెరిగింది. ప్రపంచంలో గోల్డ్కు డిమాండ్ పెరగటానికి ఒక ముఖ్య కారణం వివిధ దేశాల సెంట్రల్ బ్యాంకులు, మన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాతో సహా సెంట్రల్ బ్యాంకులు గోల్డ్ను కొంటూ ఉంటాయి. తమ తమ దేశాల విదేశీ మారక ద్రవ్యాల్లో గోల్డ్ను కొంత భాగంగా ఉంచుకుంటాయి. ఇక మూడవది, ఎకానమీలో హైపర్ ఇన్ఫ్లేషన్ ఉన్నప్పుడు అది ప్రపంచ దేశాలకు కానీ ప్రజలకు కానీ ద్రవ్యోల్బణం నుంచి తమను తాము కాపాడుకోవటానికి ఒక రకంగా గోల్డ్ను రక్షణగా వాడుకుంటాయి. అందువల్ల వరల్డ్ ఎకానమీలో ఎప్పుడు ఇన్ఫ్లేషన్ పెరిగినా గోల్డ్ పెరుగుతూనే ఉంటుంది. అందువల్ల ఇప్పుడు ప్రపంచ ఎకానమీలో ఇన్ఫ్లేషన్ ఎక్కువగా ఉండడం వల్ల కూడా గోల్డ్ ప్రైసెస్ పెరుగుతుంటాయి. మీరు చూడండి, ధరలు ఆల్వేస్ పెరుగుతూనే ఉంటాయి. సో ఇన్ఫ్లేషన్ పెరిగినప్పుడల్లా గోల్డ్ ప్రైస్ కూడా పెరుగుతుంటాయి. నాలుగవది, గ్లోబల్ పొలిటికల్ ఎకనామిక్ అన్సర్టనిటీస్ ఉన్నప్పుడు గోల్డ్ ఒక స్టేబుల్ సేఫ్ రిజర్వ్గా భావిస్తారు. అది మనుషులు భావిస్తారు, దేశాలు భావిస్తాయి, అందరూ భావిస్తారు. అందువల్ల ఇవాళ ప్రపంచంలో ఈ స్ట్రాటజిక్, ఈ global political and economic uncertainties కొనసాగుతున్నాయి. రష్యా యుక్రెయిన్ వార్ అన్ఎండింగ్గా ఉంది. ఇరాన్ అమెరికా మధ్య ఘర్షణ ఉంది. అమెరికా చైనాల మధ్య టెక్ ఘర్షణ ఉంది. ఇలా ప్రపంచవ్యాప్తంగా ట్రంప్ మళ్ళీ గెలిస్తే ఏమవుతుంది అన్న అన్సర్టనిటీ ఉంది. నాటో బిల్లు యూరోప్ కట్టాల్సిందే అంటూ ఇప్పటికే ట్రంప్ హెచ్చరించాడు. సో ఇలా ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ political and economic, geo political and geo economic uncertainties ఎప్పుడూ ప్రపంచాన్ని వేటాడుతూనే ఉంటాయి, వెంబడిస్తూనే ఉంటాయి. ప్రపంచ యుద్ధాలు ఆగిపోయాయి, కానీ ఈ ప్రపంచవ్యాప్తంగా geo political, geo economic uncertainties అనేది ఇప్పటికీ కూడా కాలేదు. సో అందువల్ల ఈ నాలుగో కారణం ఈ గ్లోబల్ అన్సర్టనిటీస్ నుంచి. ఐదవది, ఒక రకమైన స్టేబుల్ స్టెబిలిటీ కొరకు. ఎందుకంటే డాలర్లో ఉంచుకున్నా మరే కరెన్సీలో ఉంచుకున్నా హెచ్చు తగ్గులుతాయి. ఆ మధ్య క్రిప్టో కరెన్సీగా డిమాండ్ పెరిగింది, కానీ అది కూడా చాలా వోలటైల్ ఉంటుంది. కంపారిటివ్లీ మీరు ఇతర వాటితో పోలిస్తే కాస్త స్టేబుల్ అండ్ సేఫ్గా గోల్డ్ ఉంటుంది. సో గోల్డ్కు ఒక దేశంతో సంబంధం లేదు కనుక ప్రపంచవ్యాప్తంగా ఇది లిక్విడ్, అంటే ఎక్కడైనా దీన్ని మార్చుకోవచ్చు, ఏ కరెన్సీలోకైనా మార్చుకోవచ్చు, ఎప్పుడైనా మార్చుకోవచ్చు. రిలేటివ్లీ గ్లోబల్ వొలటాలిటీతో గోల్డ్ ప్రైసెస్ కూడా హెచ్చు తగ్గులకు లోనవుతాయి, కానీ కంపారిటివ్లీ ఆ స్థాయిలో లోను కావు అనే నమ్మకం వల్ల కూడా గోల్డ్కు డిమాండ్ పెరుగుతూనే ఉంటుంది. అన్నిటికీ మించి కన్జంప్షన్. మన భారతదేశం చైనా పెద్ద ఎత్తున గోల్డ్ కొంటారు. మన దేశంలో మతపరమైన సాంస్కృతిక పరమైన అంశం కూడా, అలాగే అలంకరణకు గోల్డ్ ఒక కీలకం, పెళ్ళిళ్ళలో గోల్డ్ కొంటారు. అందువల్ల consumption of gold more than 50% demand consumption నుంచే వస్తుంది. సో ఇలా అనేక కారణాల రీత్యా గోల్డ్ ప్రైస్ నిరంతరం పెరుగుదలలోనే ఉంటాయి.